చాలా పురాతనమైంది. శివానంద క్షేత్రం, శివానంద క్షేత్రం అని మన హైవేలో ఉంది. హైదరాబాద్ వెళ్ళే కాడ నార్కెట్పల్లి దగ్గర వివేరా హోటల్ వివేరా కాడ. శివానంద క్షేత్రం, నార్కెట్పల్లి, హోటల్ వివేరా. అదేందో పెట్టి దాని గురించి లేని పోయింది, లేట్ అనమాట. ఛార్జింగ్ పాయింట్ ఇది కొంచెం స్లోగా ఎక్కుతుంది. దీనికి ఆపోజిట్లో వెళ్తే హోటల్ ఉంది, అది ఇంకొంచెం స్పీడ్గా ఎక్కుతుంది. పోయినసారి మేము వచ్చినప్పుడు అక్కడ దాంట్లో పెట్టాము ఛార్జింగు, ఇక్కడ స్పీడ్గా ఎక్కింది. దానికి దీనికి ఏముందిలేండి, ఈడ గంట పట్టేది ఆడ ముప్పావు గంట పావు గంట తేడా వస్తుంది. స్టార్ బుక్స్ హైవే మీద చాలా స్లోగా ఉంది ఇవాళ వాతావరణం ఏంటో.
నమ శివాయ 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 నమ శివాయ. అక్కడ గర్భగుడిలో శివుడు ఇంకా అలంకరణలో బాగున్నాడు. జ్ఞానముద్ర. ఒక్క చెట్టు ఇది అంటారు కదా, ఇది పచ్చి ఒక్క చెట్టు అంటారా? నాకైతే ఐడియా లేదు. అది పండుది అనమాట, ఇది పచ్చి. పూజారి తలుపేసుకొని పోయాడు. శివాయ శివాయ నమ శివాయ. అరుణాచలం కంటే మనకి అమరావతిలో శివుడు చాలా బాగున్నాడు. నాకు అరుణాచలం కంటే అమరావతిలో ఉండే శివయ్య చాలా ప్రశాంతంగా కానొచ్చాడు.
దూరపు కొండ నునుపు అని చెప్పేసి మనం అరుణాచలం వెళ్ళి ఆ జనాల్లో ఇబ్బంది పడుతున్నాం. మనకి దగ్గరలో కోటయ్యకొండ, నాకైతే కోటయ్యకొండ నిన్న కూడా గిరి ప్రదర్శన చేశారు. విజయవాడ దుర్గమ్మ తల్లి గిరి ప్రదర్శన చేశారు. మనకి శివుడు కల్లా నాకు అమరావతి, కోటయ్యకొండ, శ్రీశైలం. నమ శివాయ నమ శివాయ. వృక్షో ఛార్జింగ్ ప్రాసెస్.